వెలమ బంధువులందరికీ నమస్కారపూర్వకంగా ఈ వీడియో ద్వారా ప్రత్యేకంగా కలవడానికి ఈ వీడియోను మన వెలమ కుల అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆడవారికి ఈ వీడియోను ప్రత్యేకంగా మేము తీయడానికి సంకల్పించి మీతో కొన్ని విషయాలు నేను ఈ వీడియో ద్వారా మా తాలూకా అభిప్రాయాలు పంచుకోవడానికి ఈ వీడియోను తీయడం జరుగుతుంది. మరి ఇది వెలమ ఆడవారికి అంకితం ఇస్తున్నాం. ఎందుకంటే ఏ కార్యం చేసినా దేంట్లోనైనా భాగస్వామ్యము 50-50. ఇప్పటి వరకు మేము ఈ కార్యక్రమాన్ని మన వెలమ బంధువులు, ముఖ్యంగా మగవారిని దృష్టిలో పెట్టే ఈరోజు వరకు వీడియోలు, అభిప్రాయాలు, మరి సలహాలు అన్నీ పంచుకోవడం జరుగుతుంది. అమ్మలకి అంటే కొంతమందికి మేము చెప్తున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అమ్మలు, అయ్యలు ఎంతమంది ఉన్నారో మనకి అమ్మలు అంతమందే ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అయ్యవారు అమ్మవారు సమానమే. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఇది భక్తి కార్యక్రమం కాబట్టి అయ్యవారికి తక్కువ షేర్ ఉంటుంది, అమ్మవారికి ఎక్కువ షేర్ ఉంటుంది. ఇంట్లో పూజలు, పునస్కారాలు, తర్వాత ఈ భక్తి భావంతో ఉండడం, ఈ అన్నదాన కార్యక్రమంలో చేయడం, పిడికిడి అన్నం ఎవరికైనా పెడదామనే ఒక మంచి భావం కలగడము, ఇంటిని నడిపించడము, పిల్లల తాలూకా బోగట్టంతా తెలుసుకోవడము, వాళ్ళ బాగోగులు తెలుసుకోవడము, ఇల్లు నిర్వహించడము, ఇవి సామాన్యమైన విషయాలు అయితే ఏమి కావు. మీరు ఇంటినే అంత బాగా నిర్వహించినప్పుడు ఇట్లాంటి పెద్ద కార్యాలని అవలీలగా నడిపించగలరని నాకు విశ్వాసం ఉంది. నాకు తెలుసు ఆడవారి తాలూకా బలం ఎంతో నాకు తెలుసు. మరి ప్రత్యేకంగా నాకైతే ఈ అభిప్రాయం రాకపోయున్ను, ఈ మధ్యనే రాలేదు. కొంతమంది మన కులం నుంచి ఫోన్లు చేసి వారైతే కావాలని అడగలేదు, కానీ ఈ కార్యక్రమం చాలా మంచిది మాస్టారు, మీకు ఎలా ఐడియా వచ్చింది, ఇంతవరకు ఎవరికీ రాలేదు, ఇది నిజంగా మీరు చేస్తారా, చేయడం అయితే కష్టము, మమ్మల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకుంటే బాగుంటుందేమో ఆలోచించండి అన్న ఒక ఉద్దేశాన్ని నలుగురు ఐదుగురు తెలియజేశారు. అంతకుముందే మేమేం చేసామంటే మా కమిటీలో మేము దూరదృష్టితోనే ఉన్నాం మేము. ఎందుకంటే అమ్మలంటూ లేకుండా కమిటీ అవ్వదని చెప్పేసి మా కమిటీలో పూర్తి స్థాయిలో పనిచేసే అమ్మలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారితో కూడా మేము అన్ని సలహాలు తీసుకుంటుంటాము. వారు కూడా అంటే ఇంకా బయటికి రావడానికి వాళ్ళు కొద్దిగా అనుమానం పడుతున్నారు 10 మందిలో నిలబడడానికి. కానీ ఆల్రెడీ వర్క్లో పునాది రాయిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అయితే రాష్ట్రం మొత్తం మీద లేకపోతే దేశం మొత్తం మీద వీరిని కూడా మనం భాగస్వామ్యం చేసి వీరి ద్వారా వీరి అభిప్రాయాలు కనుక్కొని వీరికి కూడా ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళంతా చేరి వారి అభిప్రాయాన్ని పంచుకొని రేపొద్దున్న మనము అక్కడ వెలమ అన్నదాన సత్రం కడితే అది నిర్వహించేటప్పుడు మనకి కట్టేటంత వరకే మనకు ఉంటుంది, ఎంతైనా చేస్తాం మనం. నిర్వహణ అనేటప్పటికీ దాంట్లో ఎవరో ఒకరు ఆడవారు ఉంటే ఆ నిర్వహణే వేరు, ఆ నిర్వహణ వేరు, ఆ వంట వేరు, ఆ రుచి వేరు, ఆ వడ్డించే విధానం వేరు, ఆ భక్తి వేరు. నేను ఇంకా చెప్పక్కర్లేదనమాట. ఆ ఫీలింగే వేరు, ఆ సంతృప్తే వేరు. అట్లాగా చాలామంది మేము పూర్తిగా అక్కడికి వచ్చేస్తాం మాస్టారు, మేము లాస్ట్ స్టేజ్లో మీరు అనుమతిస్తే మేము డబ్బులు ఇస్తాము, ఒక ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తాము, మేము పూర్తి స్థాయిలో అక్కడ ఉండిపోతాము మీరు అనుమతిస్తే అని చాలామంది నాకు ఫోన్లు చేసి లాస్ట్ స్టేజ్లో ఉండిపోతామని చెప్పేసి మాకు అడగడం జరిగింది. నేను సరేనమ్మా, మేము ఇంతవరకు ఆలోచించలేదు, ప్రస్తుతానికి భవన నిర్మాణం మీదే ఆలోచనలు ఉన్నాయి, నిర్వహణ కూడా త్వరలోనే మేము దానికి కూడా ఒక కమిటీ వేస్తూ దానిలో ఆడవారి పాత్ర ఎక్కువ ఉండేటట్టుగా మేము ప్లాన్ చేయడానికి చూస్తున్నాము. మరి మీరు కూడా సహాయం చేస్తామంటే అంతకంటే అద్భుతం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మన సత్రం అనేది కాస్త స్పెషల్గా ఉండాలనే నేను కోరుకుంటున్నాను. అందరూ ఎప్పుడో ఇంతకు ముందు కట్టుకున్నారు, వాళ్ళు నిర్వహిస్తున్నారు, వాళ్ళ నిర్వహణ వేరు, వాళ్ళు కట్టుకునే విధానం వేరు, అవన్నీ వేరు. మన కట్టడం అయితేనేమి, లేకపోతే మన భాగస్వామ్యం అయితేనేమి, మన భక్తి అయితేనేమి, మన నిర్వహణ అయితేనేమి, ఇట్లాంటివన్నీ కాస్త వెరైటీగా, ఇది వెలమలదరా, వేరే జాతులు కూడా మన దగ్గరికి వస్తారు, వెరీ గుడ్. మేము మిగతా అక్కడ వెళ్ళాం కానీ వెలమల తాలూకా అన్నదాన సత్రం డిఫరెంట్గా ఉంది, వాళ్ళ అభిమానం డిఫరెంట్గా ఉంది, వాళ్ళ ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంది, వాళ్ళ ఫుడ్ డిఫరెంట్గా ఉంది అన్న టాక్ మనకి రావాలి బయటికి. ఎందుకంటే సోదర జాతుల వారు కూడా కాశీ వస్తారు, వాళ్ళకి ఆదరించవలసిన అవసరం మనకు వస్తుంది. మనం ఖాళీగా ఉండేటప్పుడు ఉంచడానికి లేదు, వేరే వాళ్ళకి కూడా మనతో ఉంటారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగా మనం దీనికి ఒక మంచి మోడల్గా తీర్చిదిద్దాలంటే దీనికి ఆడవాళ్ళు ఆవశ్యకత చాలా ఉంది. అందువలన ఈ వీడియోని మీకు అంకితం చేస్తూ విడిచిపెడుతున్నాము. ఈ వీడియోని చూసేవారు ఎవరైనా ముందుకు వచ్చి మాకు ఫోన్ చేసినా చాలు, లేకపోతే ఈ గ్రూప్లో చేరినా చాలు, మిమ్మల్ని కూడా దీంట్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భాగస్వాములు చేస్తాము. ఈ వీడియో ఎట్లాగుందో మాకు కంపల్సరీగా మా వ్యక్తిగత ఫోన్ నెంబరు మీకు కింద ఇస్తాము, ఇది చెప్పండి. ఇదే వీడియోని మీకు నచ్చితే ఇది ఆడవారి ద్వారా వెళ్ళాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ అక్క చెల్లెలకి, మీ ఆడపడుచులకి, ఇట్లాంటి వారికి మీ అనేవారు చాలామంది ఉంటారు. మగవాళ్ళు ఎంతమంది ఉంటారో ఆడవాళ్ళు అంతమందే ఉంటారు కదా. అందుకని మీరు కూడా ఈ గ్రూప్ని డెవలప్ చేసి ఈ గ్రూప్లో చేరి మీ అభిప్రాయం చెప్తారని చెప్పేసి ఇంకొకసారి అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. పెద్దవారికి నమస్కారాలు, చిన్నవారికి అభినందనలు. అమ్మ, నీ పేరు ఏం పేరమ్మా?
సాధు రామతల్లి.
ఏ ఊరమ్మ మీది?
మాది గొలివానిపేట.
గొలివానిపేట. అయితే మీ ఊరు వచ్చాం కదా ఈవేళ.
వచ్చినారు బాబు.
మరి నీకెందుకు రా మాకు మా దగ్గర కలాలనిపించింది?
కాశీ విశ్వనాథం అనుగ్రహం వల్ల.
నీ కాశీ బాగా తెలుసమ్మా?
తెలుసు, వెళ్ళాను.
వెళ్ళా తల్లి?
2 సార్లు వెళ్ళాను కదా.
మరి మనం వెలమల తరపున అక్కడ మంచి సత్రం కట్టించాలనుకుంటున్నాము.
కట్టండి, సంతోషం. శుభంగా కాశీ విశ్వనాథం చక్కగా అవుతుంది.
పర్వాలేదు, అయిపోద్దమ్మా.
అయిపోద్ది, అయిపోద్ది.
మీరందరూ దీవిస్తారా?
అయిపోద్ది.
మీకు మీ పిల్లలు
మా సత్యసాయి బాబా కూడా ఆ పక్కనే ఉన్నాడు. అతనే ఆ కాశీ విశ్వనాథమే మా సత్యసాయి.
మీ అందరికంటే వయసులో చిన్నవాడును. ఈ కార్యక్రమం నా భుజాల మీద వేసుకున్నాను. మరి మీరందరూ దీవించాలి నాకు. ఆ దేవుడి తాలూకా ఇది ఉండాలి నాకు, చల్లని చూపులు ఉండాలా. అయితే అయిపోద్ది కదమ్మా.
అయిపోద్ది.
మీ దీవెనలే మాకు.
అలాగే. దేవుడి గురించి అవ్వకూడదు. మనకే దేవుడు అని చేస్తాను, దేవుడి గురించి అవదంట.
తప్పకుండా, తప్పకుండా. మన బిల్డింగ్లోనూ తప్పనిసరిగా మీరు అడుగు పెడతారు. మాకు నమ్మకం ఉన్నది, మాకు నమ్మకం ఉంది, మీకు తప్పకుండా ఓకే, ధన్యవాదాలమ్మా.
అలాగే, అలాగే. దేవుడిది అవ్వకూడదు, అంతా దేవుడిది ఇది. అంటే దేవుడు ఏమీ లేనోడు దేవుడు అలాగా మన కాడ ఒక దీనిలో చూస్తాం, మనకు అన్ని ఆనందాలు ఇస్తాడు దేవుడికి.
మనమేటి ఇవ్వాలి, మనమేటి ఇవ్వాలి, మనమేటి ఇవ్వక్కర్లేదు, ఆయనే తీసుకోండి డేట్ కావాలంటే.
అది
దేవుడిచ్చిందే.
మనము దేవుడికి ఏది కావాలనేది, మనం ఏ పువ్వు కావాలా, ఏ పువ్వు పెట్టాలా, ఏ ప్రసాదం పెట్టాలని మనం అర్థం చేసుకుని పెడితే అదే చాలు దేవుడు.
అతనికి ఏంటి, ఎందుకు జిల్లేడు పువ్వులు, ఎన్నెన్నో పువ్వులు అక్కడ.
అంతా సృష్టించిందంతా
అంతే, మూడు రకాల పువ్వులే పెడతాండ్రు కాశీలో. జిల్లేడు పువ్వులు ఇవి.
అవును. లేదు.
అవును, శివుడికి ఇష్టమైనవే పెడతారు.
శివుడికి ఇష్టమైనవి. అవును, మోదుగు పువ్వులు.
అవును. మోదుగు పువ్వులు, జిల్లేడు పువ్వులు.
మోదుగు పువ్వులు, మరి ఇంకేం పువ్వులు పెడతారు నాయన, ఇంత పడవ కొంత కదా. అవి ఉమ్మెత్త పువ్వులు.
ఉమ్మెత్త, ఆహా.
అవి చాలా ఇష్టం అతనికి. అతనికి ఇక్కడ కూడా నేను అతనికి పెడతాను.
సరే,
అతనికి ఏది ఇష్టం అనేది మనము.
మళ్ళీ మనం కలుద్దామమ్మ అయితే.
<laughs> అలాగే.
కాశీలో సత్రము దేవుడి దయ వల్ల, మీ అందరి దీవెనల వల్ల మంది, అది మంది అని చెప్పేసి అక్కడ అడుగు పెడదామా.
అలాగే, అలాగే. అలాగే, అలాగే. అలాగే.
సరే.
ఈసారి వస్తే చక్కగా నేను కలవడానికి.
తప్పకుండా, తప్పకుండా, తప్పకుండా వస్తాం. తప్పకుండా.